శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ఈ ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వారికి చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే నిన్న ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుంచి అంటే మార్చి 29వ తారీఖు నుంచి అర్ధాష్టమ శని దోషం వెళ్ళిపోతూ ఉంది. దానివల్ల చేసేటువంటి ఉద్యోగస్తుల ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఉన్నతి జరగడం, శుభకార్యాలు చేయడము, ఆరోగ్యం కుదుటపడము, సంతానంతో సంతోషంగా ప్రేమగా కాలం గడపడము, కుటుంబంలో వృద్ధి, కొత్త వారితో పరిచయాలు, ఇవన్నీ కూడా ఈ నెలలో ఏర్పడేటువంటి ఒక అవకాశం మనకు కనబడుతోంది వృశ్చిక రాశి వారికి. ఇక వారరీత్యా కనుక చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ మాసంలో మొదటి వారంలో కొద్దిగా అనారోగ్యంగానే ఉంటుంది. మనోవిచారము లేదా స్థాన చలనము జరిగేటువంటి ఒక అవకాశం ఉంది. అధికంగా డబ్బు వ్యయం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది, ధన వ్యయం. అందుకే అధికంగా డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటి కూడా జరుగుతుంది వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో. తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే కార్యజయము, పెద్దవారితో పరిచయం ఏర్పడము, ఆరోగ్యంగా ఉండడము, బిందులతో వినోదాలతో కాలం గడపడం అనేటువంటిది రెండవ వారంలో వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ మాసంలో జరుగుతూ ఉంటుంది. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే మళ్ళీ స్థానచలనం. ఒకవేళ రెండవ వారంలో కనుక మనము మొదటి వారంలో కనుక మనం తప్పుకున్నట్టయితే మూడవ వారంలో మళ్ళీ స్థానచలనం అనేటువంటిది యోగం మళ్ళీ వచ్చింది. అనారోగ్యంగా ఉండడం జరుగుతుంటుంది మూడవ వారంలో. ఊహించని ఆపదలు రావడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి. ధైర్యం కోల్పోవడము, మిత్రులతో విరోధం జరగడము, అనుకోకుండా రుణాలు చేయడము, మనశ్శాంతి లేకుండా ఉండడం అనేటువంటిది ఈ మూడవ వారంలో ఈ వృశ్చిక రాశి వారికి ఏర్పడుతుంది. ఇక నాలుగవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే ధనధాన్య వృద్ధి, డబ్బు చేసే ఉద్యోగంలో కానీ చేసే వ్యవసాయంలో కానీ అభివృద్ధి పొందడము, బంధుమిత్రుల యొక్క కలయిక, బంధువుల చేత కానీ మిత్రుల చేత కానీ కలయిక ఏర్పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
అధిక ప్రయాణాలు చేయడం, ఎందుకు చేస్తున్నారో మీకు తెలియదు, కానీ ప్రయాణాలు చేయడము, ఆ ప్రయాణాల వల్ల ధన వ్యయం జరగడము జరుగుతుంది. నూతన వస్తు వస్త్ర సేకరించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది నాలుగవ వారంలో వృశ్చిక రాశి వారికి. ఈ రాశి వారు ఇలా ఉన్న అర్ధాష్టమ శని తొలగిపోయినప్పటికీ కూడా కొద్దిగా ఈ షట్గ్రహ కూటమి పంచమ స్థానంలో ఏర్పడడం వల్ల కొద్ది ఇబ్బందులతోటి ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు ఆ షట్గ్రహ కూటమి యొక్క దోషాన్ని కొద్దిగా నిర్మూలన చేసుకోవడానికి సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని ప్రతిరోజు గనక ఈ నెలలో పారాయణం చేసినట్టయితే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఉన్నతి జరిగి మనశ్శాంతిగా సంతోషంగా జీవిస్తారు. ఇది శుభం.